హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కుట్టేశాక ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే కటింగ్ చేసేటప్పుడు మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ తెలియకపోయినా సరే ఇప్పుడు ఈ వీడియోలోనే చెప్తానండి. అంటే మెనీ ప్రాబ్లమ్స్ అయితే ఇందులోనే మీకు చూపిస్తాను. అంటే అది ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది కటింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలని చెప్తాను. అలాగే స్టిచ్చింగ్ చేసేసాక వచ్చాక కుట్టాక కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది ఎలా సాల్వ్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను చూడండి.
సో బ్లౌజ్
ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్లోన మనకి వచ్చే ప్రాబ్లం బట్టి ఎలాగా రెక్టిఫై చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇగోండి బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాము. నేనైతే కుట్టేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. ఈ బ్యాక్ పార్ట్లోన ఇగోండి ఈ సైడ్ చూపిస్తున్నానా, ఈ సైడ్ అనమాట. ఇక్కడ ఇలాగ ఇలాగ ముడతల్లాగా వచ్చేసాయి అనుకోండి, ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి చూసారా ఈ డాట్ వచ్చింది కదా, ఈ డాట్ నుండి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోప సైడు కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు అయితే ఈ విధంగా చేసేసుకోవాలండి. లేదు కుట్టేటప్పుడైనా సరే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపల కట్ చేసేసుకుని జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఈ రౌండ్ ఉంది కదండి, ఈ రౌండ్ డీప్ ఎక్కువ రావాలంటే ఈ రౌ చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఇక్కడ ఈ రౌండ్ అనేది ఈ కిందన మాత్రమే డీప్ పెంచుకోవాలండి. అదే పైకి అయితే డీప్ పెంచకూడదు, భుజాలు జారిపోతాయి. ఇక్కడ మాత్రమే మనము కొంచెం రౌండ్ అనేది పెంచేసుకోవాలి.
సో
బ్లౌజ్ డీప్ పెంచాలనే ఇక్కడ మాత్రమే మనం కొంచెము పెంచేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే నేను చెప్పాను కదా ఇంకో టిప్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇగోండి రెండు సైడ్లు కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసేసి ఇవి సైడ్ అనమాట, ఈ లోపకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా కట్ చేసేసి మనము జాయింట్ చేసేసామనుకోండి, సైడ్ ముడతలు అనేవి రావు. ఇగోండి ఇక్కడ చూసారా ఈ పైన కిందని కొందరికి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కదా. ఫ్రంట్ పార్ట్లు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ నాలుగో డాట్ అనేసి వేసేయవచ్చు. లేదంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇలాగ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందికి క్లాత్ కట్ చేసేయడమే. అది ఎక్కడ కట్ చేయాలంటే ఈ చంక దగ్గర ఉంటుంది కదండి, ఈ చంక దగ్గర మాత్రమే తీయాలి. ఇగో చూసారా ఇక్కడ అలాగైతే ఇలా ప్లస్ గుర్తులాగా వచ్చేస్తుందండి. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఈ హ్యాండ్స్ జాయింట్ కుడతాం కదండి, కుట్టేటప్పుడు అంటే లైనింగ్ ఒరిజినల్ రెండు జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఎక్కువ తక్కువ వచ్చినా సరే ఈ హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర కొంచెము ఇలా కట్ చేసేసుకుంటే అక్కడ ప్లస్ గుర్తులాగా వస్ కట్ చేసుకొని కుట్టామనుకోండి ప్లస్ లాగా వచ్చేస్తుంది. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేస్తుంది, అక్కడ లూజ్ కూడా వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అండి. ఇది ఎక్కువగా అయితే కొత్త వరకు అయితే ఇది కొంచెం ఉపయోగపడుతుందండి ఈ టిప్ అనేది. చూసారా ఇంత తగ్గింది కాబట్టి సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి ఈ విధంగా. అదే ఈ ఫ్రంట్లోనే ఈ రౌండ్ రాలేదనుకోండి, కొంచెం ఇగోండి క్రిందనే మనము డీప్ అనేది కొంచెం రౌండ్ తీయాలండి, పైకి అయితే అసలు పెంచకూడదు.
సో
ఎందుకంటే హుక్స్ పట్టి వేసేటప్పుడు మనం ఒక ఫోల్డింగ్ చేస్తాం కదండి, అందుకోసం ఈ రౌండ్ అనేది కొంచెం తగ్గుతుంది. ఆ రౌండ్ని మనము కుట్టేటప్పుడు కొంచెం తీసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇగోండి ఇప్పుడు హ్యాండ్స్ ఉంది కదా, ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇలాగ రౌండ్ షేప్లోనే వస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకపోతే అక్కడ పైనుంచి కిందకి ఇలా దించేసినట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదండి, అక్కడ కొంచెం ఇప్పుడు మార్కింగ్ చేసాను ఆ లెవెల్లోన క్లాత్ అనేది కట్ చేసేసుకొని జాయింట్ చేసేస్తే సరిపోతుంది. ఇగోండి చూసారా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు మార్కింగ్ చేసి ఈ విధంగా. ఇగోండి ఈ రెండు కూడా ఈ షోల్డర్స్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏది ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఎక్కువ ఉన్న క్లాత్ని కొంచెం తీసేయండి, తక్కువ ఉన్న దానికైతే మనం అడ్జస్ట్ చేయలేము. అందుకోసమే ఎక్కువ ఉన్నది కొంచెం కట్ చేసేసి మిగతాది హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదొక ప్రాబ్లం అండి. ఇవైతే ఎక్కువగా చిన్న చిన్న ప్రాబ్లమ్సే వస్తాయండి, కాకపోతే దానివల్ల ఫిట్టింగ్ అనేది నీట్గా కుదరదు కదా. అలాంటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం రెక్టిఫై చేసేసుకోవాలి. ఇక్కడ నుంచే ఇప్పుడు మార్కింగ్ చేసి చూపించాను, అక్కడ నుంచే కట్ చేయాలి. ఎప్పుడైనా సరే మనకు ప్లస్ గుర్తు రాకపోతే అది పైనుంచి అయితే కట్ చేయకూడదు. తర్వాత వచ్చేసి ఇగోండి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రాస్ వేస్తే కొంచెం కోపుగా వస్తుంది షేప్ అనేది. లేదు రౌండ్గా రావాలంటే ఇప్పుడు మార్కింగ్ చేశాను, ఈ కరువు లాగా మార్కింగ్ చేశాను కదండి, ఈ విధంగా కరువు లాగా కుడితే అక్కడ రౌండ్గా వస్తుంది షేప్ అనేది, కోపుగా రాకుండా రౌండ్గా వస్తుంది అనమాట. ఇగోండి చూపించాను కదా ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు చిన్నది ఇలా కట్ చేసి అని చెప్పాను కదండి.
సో నెక్స్ట్
నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి ఇగోండి చెస్ట్ దగ్గర సరిపోయింది, నడుము దగ్గర లూజ్ వచ్చింది అనుకోండి, కొంచెం ఈ నడుము దగ్గర పట్టేసి తర్వాత చంక భాగంలో కలిపేయడమే. ఇక్కడ డాట్కి చెప్తున్నాను ఏంటంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ కొంచెం వచ్చేసింది అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ డాట్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే షేప్ బెల్ట్ దగ్గరైనా కొంచెం పట్టేసుకోవచ్చు. చూసుకోవాలి అంటే అక్కడ మనకి ప్రాబ్లం అనేది ఏ విధంగా కనిపిస్తుంది అనేసి మనకి అక్కడ కన్ తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలండి, కుట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రాబ్లంకి ఇంకొకటి కట్ చేసామనుకోండి ఇంకా సెట్ అవ్వదన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉందనుకోండి, ఎక్కువ తక్కువ వచ్చేసింది అనుకోండి, అక్కడ డాట్ వేసాం కదండి ఉక్స్ పట్టి డాటు, అక్కడ కొంచెం ఎక్కువ పట్టేసుకుంటే అది హుక్స్ పట్టి ఎక్కువ తక్కువ వచ్చేటప్పుడు అక్కడ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక ప్రాబ్లం అండి. ఇది చూసారు కదా ఈ విధంగా. ఇక్కడ చూడండి భుజాలు జారిపోయిన వాళ్ళకైతే జారిపోతాయి అంటారు కదండి, అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ పట్టేస్తారు కదా, ఇక్కడ పట్టేటప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర అటు ఇటు ఒక పావు ఇంచేసి ఇలా పట్టేటప్పుడు ఇక్కడ ఉబ్బెత్తులాగా వచ్చేస్తుంది. అలాగ పట్టేసుకోకుండా ఇక్కడ చూడండి ఫ్రంట్ వైపు ఇగోండి రౌండ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచుల వరకు ఇట్లా కిందికి డౌ ఫోల్డింగ్ చేసి ఒక ఒక వన్ ఇంచ్ అంటే లేదంటే మనకి ఎంతవరకు లూజ్గా ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఇలాగ డాట్ లాగా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ ఎలాగ వేయాలనేది కూడా ఒక వీడియో చేశాను చూడండి. భుజాలు అయితే జారు, నీట్గా చెస్ట్ అనేది షేప్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట అక్కడ కొంచెం డాట్ అనేది పట్టామంటే. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదండి, హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చినా సరే చంక భాగంలోన మనము అడ్జస్ట్ అనేది చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఈ విధంగా కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు.
సో
బ్లౌజ్ పొడుగు పెంచమంటే ఎక్కడ పెంచాలంటే కిందన మాత్రమే పెంచేసుకోవాలండి. అంటే ఖర్చు పెడతాం కదండి, ఆ ఖర్చు దగ్గరే మనకి పొడుగు పెంచుకోవాలి, పైకి అయితే పెంచకూడదండి. ఇంకా అలాగైతే ఇంకా బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు, అంటే రౌండ్ ఎక్కువ అయిపోద్ది కదా, అందుకోసము. సో తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు చెప్పాను కదా, ఈ డాట్ వేసామనుకోండి కరెక్ట్గా ఫిట్టింగ్ కుదిరిపోద్ది. ఇక్కడ చంక దగ్గర కూడా ఒక డాట్ వే అంటే మనకి క్లాత్ ఎక్కువ అయిపోయింది అనుకోండి అక్కడ డాట్ వేసేయాలి. ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ రౌండ్ ఈ హ్యాండ్స్ దగ్గర ఎక్కువ మందికి పోతాయండి. ఎందుకంటే జాయింట్ చేసేటప్పుడు ఒకే లెవెల్లోనే జాయింట్ చేయకుండా, అంటే ఖర్చు ఎంత పెట్టామో అంత లెవెల్లోనే జాయింట్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్స్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టిప్స్ అయితే కొంచెం కొత్తగా కుట్టే వారికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. మామూలుగా వచ్చే వాళ్ళకైతే బాగానే ఉంటుంది, ఆల్రెడీ సీనియర్స్కి అయితే బాగానే ఉంటుంది, ఈ జూనియర్స్కి అయితే కొంచెం అర్థం కాదు ఎలా చేయాలనేది. ఇప్పుడు ఇది చూడండి, ఇంకా భుజాలు జారినప్పుడు ఈ డాట్స్ కూడా కరెక్ట్గా ఈ షోల్డర్కి ఎదురుగా అయితే ఇలా వేసేసుకోవాలండి. షోల్డర్కి ఇలా వేసేసామనుకోండి ఫిట్ కుదురుతుంది, ఒకటి ఎక్కువ తక్కువ ఏ వేయకుండా ఒకే లెవెల్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మీకు చెప్తున్నాను చూడండి. ఇక్కడ అట వచ్చేసి సైడ్ ముడతలు రాకుండా ఇక్కడ క్రాస్గా కింద నడుం దగ్గర కట్ చేయాలని చెప్పాను కదా. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చిందంటే డాట్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇక్కడ ఈ లెవెల్లోన కొంచెం కట్ చేసేయడమే. ఇది ఎక్కడంటే ఆర్మ్ లూజ్ కరెక్ట్గా వస్తుంది కదండి, ఆర్మ్ లూజ్ తర్వాత మనం ఖర్చు పెడతాం కదా, ఆ ఖర్చు దగ్గర కొంచెం లెవెల్గా తీ క్లాత్ తీసేసి తర్వాత జాయింట్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ హ్యాండ్స్ దగ్గర కూడా ఉన్న ఈ రెండు హ్యాండ్స్ ఒకే లెవెల్లోనే ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకేలాగా వస్తే పర్వాలేదు, లేదంటే ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి మిగతా క్లాత్ కట్ చేసేయాలి. అక్కడ కూడా ప్లస్ గుర్తులాగా రాదు, ఎందుకంటే ఫస్ట్ చూసేవాళ్ళు అక్కడే చూస్తారండి బ్లౌజ్ కుట్టేశాక కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ నాలుగో డాట్ వేయకుండా ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదండి, ఈ షేప్ బెల్ట్ ఒకవేళ ఎక్కువ పెట్టేసినా సరే ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ వేసేటప్పుడు షేప్ బెల్ట్ కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. లేదు కుట్టేశాక అనుకోండి కొంచెం కష్టమైనా సరే విప్పదీసేసి మళ్ళీ స్టార్టింగ్ నుండి కుట్టండి. ఇక్కడ ఇగోండి చెస్ట్ సరిపోయింది, నడుము లూజ్ ఎక్కువ అయిపోయిందంటే నడుము దగ్గర నుంచి చెస్ట్లోకి కొంచెము ఒక పావు ఇంచి లేదంటే మనకి ఎంత లూజ్ ఉందో అంతవరకు అలా కలిపేయడమేనండి. చూసారు కదా, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఇందులో చెప్పారని చెప్తున్నాను. ఇక్కడ కూడా ఇలా డాట్ అనేది వేసేసుకుంటే ఇలాగా ఒకవేళ మనకి ఎక్కువ అయిపోయింది అనుకోండి చెస్ట్ అనేది కిందకి జారిపోద్ది అనమాట. ఇంకా అలాగైతే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదరదు. ఇక్కడ డాట్ వేసేసామనుకోండి రౌండ్గా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే వేయొద్దండి, ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది, టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. షోల్డర్ దగ్గర భుజాలు జారుతున్నాయి అనేసి అక్కడ షోల్డర్ దగ్గర వేసామనుకోండి.
సో
ఈ ప్రాబ్లమ్స్ అయితే కొత్త వరకు అయితే తరచూ వస్తాయండి. అవి చూసుకొని ఇలా రెక్టిఫై చేసేసుకొని కరెక్ట్గా కుట్టేటప్పుడు, అంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత నీట్గా కట్ చేస్తామో అదేవిధంగా కుట్టేటప్పుడు కూడా కొంచెం ఇలా ట్రిక్స్ పాటిస్తూ కుట్టామనుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదిరిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో హుక్స్ పట్టి కాజా పట్టి గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు అంటే కుడతా కటింగ్ చేస్తాం కదండి, ఇలా పెంచేసుకోవాలి. లేదంటే ఫ్రంట్ వైపు అయినా కొంచెం ఇక్కడ నుంచి కొంచెం లోపలికి పెంచేసుకుంటే సరిపోద్ది, రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది, నీట్గా.
సో ఇక్కడ
అయితే ఇదిగోండి ఇక్కడ ఇలాగా క్రాస్గా వేసేసుకుంటే కొంచెం కోపుగా వస్తుంది. అదే కొంచెం కరువులాగా వేసేసుకుంటే రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మీకు ప్రాబ్లమ్స్ అయితే చెప్పాను కదండి. ఇది కుట్టేటప్పుడే చూసేసుకోండి, హ్యాండ్స్ దగ్గర కరెక్ట్ రౌ నీట్గా ఉందా లేదని చెక్ చేసుకొని, లేకపోతే కొంచెం ఇలాగ జస్ట్ చిన్నదే తీసేయండి. లేదంటే ఇది కుట్టేసామనుకోండి ఒకే లెవెల్లో రాదనమాట బ్లౌజ్ అనేది, అక్కడ ముడతలాగా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనకి లూజ్గా కనిపించేస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదరదండి. ఈ టిప్స్ అయితే కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు.
సో.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకైతే వీడియో చేసి పెడతాను. చూసారు కదా, నీట్గా ఫిట్టింగ్ కుదరాలంటే మనము కటింగ్ చేసిన దానిలో కాదండి, కుట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇగోండి ఇదైతే నేను చెప్పాను అనుకుంటున్నాను. హైట్ పెంచాలంటే కిందికి పెంచాలి, పైన అయితే పెంచకూడదు. ఇక్కడ ఎక్కువ మందికి వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా ఈ కార్నర్లోన ఎంత పెట్టాలనేసి ఎక్కువ మందికి డౌట్ ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో దీని గురించి చెప్తాను. Thank you.